నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఆలోచన చేసే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం కొల్లూరు ఎంప్లాయీస్ రిక్విజిషన్ క్లబ్ లో స్థానిక ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్లతో కలిసి పట్టభద్రులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్రం అగాధంగా ఉన్నప్పుడు కూడా ఆర్థికంగా పూర్తిగా దివాళా తీసిన పరిస్థితులు ఎదుర్కొంటూ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ దేశంలో మళ్ళీ గతంలో ఎటువంటి వైభవాన్ని మనం అనుభవించామో ఆంధ్రప్రదేశ్ ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి అనేక విధాలుగా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారి చరిత్రను మనం కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు కూడా, ఎన్ని ఆర్థిక సమస్యలు కూడా ఉద్యోగస్తులకు కావాల్సిన జీపీఎఫ్ ఆరు చేయాలి. అదేవిధంగా హ్యాండ్లింగ్ ఎటువంటి హ్యాండ్లింగ్ కంటే కూడా చేయించాలి. ఇంకా అనేకం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారని చెప్పేసి తెలియజేస్తాం. అంతేకాకుండా రైతులు డబ్బులు కానివ్వండి, ఉద్యోగులు ఉద్యోగాలు ఫీజు డబ్బులు కానివ్వండి, వాటన్నిటినీ కూడా చెల్లించుకుంటూ ప్రజలకు భరోసా కలిగించే పరిపాలన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అందిస్తున్నారని చెప్పేసి మేము సంతోషిస్తాం. మీ దగ్గర చాలా మంది ఉన్నారు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీరందరూ బాగా చదివిస్తున్నారు పిల్లలు. ప్రభుత్వం సహకారంతో కానీ, తల్లిదండ్రుల తల్లిదండ్రుల ఆకాంక్షలతో కానీ మాలాగా కష్టపడకూడదు మా పిల్లలు అని కష్టపడి తిని తినగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ చేస్తా ఉంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకంటే ముందు కాలంలో ఉద్యోగాలంటే కేవలం ప్రభుత్వ రంగంలోనే ఉండే ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు అనిపించి, కానీ ఈరోజు
ఎనిమిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి తెలుసు, రాష్ట్రం ప్రజలకు తెలుసు. ఇసుక వ్యాపారంలో ఉన్న ప్రజలు తొమ్మిది నెలల తర్వాత అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని గడ్డి విప్పి ప్రజానీకానికి పనికిరాదు, ప్రజాశాఖ కూడా పనికిరాదని చెప్పి టీడీపీకి పక్కన పెట్టడం జరిగింది. ఓ పార్టీ కాదు, జనసేన పార్టీ కాదు, బీజేపీ పార్టీ అభివృద్ధి ఎప్పుడూ లేని విధంగా మెజారిటీ ఇచ్చి ఆదరించుకున్న పరిస్థితి చూశాం. మరి అప్పుడే వ్యవస్థలకు పెట్టుబడి రాష్ట్రంలో నాశనం అయిపోయింది. అధికారంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ సాధన సమితి వ్యవస్థాపకులు శీలం రవి ఆధ్వర్యంలో మురుగునీటి శుద్ధి యంత్రం ఏర్పాట్ల విషయంలో ఆర్డీఓను కలిసి వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా శీలం రవి మీడియాతో మాట్లాడారు.
చీరాల నియోజకవర్గ ప్రజలారా, చీరాల పట్టణ ప్రజలారా, గత కొన్ని సంవత్సరాలుగా మన నియోజకవర్గానికి ఎస్టీపీ కావాలని చెప్పని మనము ప్రభుత్వాన్ని కోరటం అయింది. S T P means sewerage treatment plant, మురుగునీటి శుద్ధి యంత్రం. ఇది కావాలని చీరాల వాసులుగా మనం అడిగాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇది అత్యవసరము అని చెప్పని ప్రభుత్వాల మీద ప్రెషర్ పెడుతుంది. ఆ ఎస్టీపీ అనేటువంటిది పెట్టాలంటే సుమారుగా మనకి ఒక ఎకరం నుంచి ఎకరన్నర లేదా మహా అయితే ఒక రెండు ఎకరాల స్థలం కావాల్సి ఉంటుంది. ఎస్టీపీ కావాలని అడిగింది మేమే. అది ఎక్కడ పెట్టాలో కూడా చెప్పాం గతంలోనే, గత ప్రభుత్వం దగ్గర నుంచి విషయాలు చెప్తానే వచ్చాం అధికారులందరికీ. అయితే ఇప్పుడు ఆ ఎస్టీపీ పెట్టేటువంటి స్థలము, ఆ స్థలం విషయం మీద స్థానిక ప్రజలకి, ప్రజా సంఘాల వారికి, సమాజ శ్రేయస్సులకి, అధికారులకి ఒక కన్ఫ్యూజన్ ఏర్పడి ఏర్పడింది. ఈ కన్ఫ్యూజన్ ఏర్పడటానికి కారణం ఎప్పటికప్పుడు అధికారులు స్థానచలనం జరగటం, ప్రభుత్వాలు మారటం. స్థానిక ప్రజలుగా, స్థానిక ప్రజల ఉపయోగం కోసం కోరేటువంటి మాలాంటి వాళ్ళు మేమెక్కడ స్థానచలనం జరగం. ఏ పని చేస్తే ఈ ఈ ఈ గ్రామానికి లేదా ఈ ఊరికి ఉపయోగం జరుగుతుందో మాకు క్షుణ్ణంగా తెలుసు. ఆ విషయాన్ని అధికారులకి మేము విన్నపించుకుంటామని చెప్పని మేము రిక్వెస్ట్ చేయగా ఆర్డీఓ గారు ఈరోజు అనగా ఈరోజు పద్దెనిమిది పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పదకొండున్నరకి రమ్మన్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్ పదకొండున్నరకి పదకొండున్నర అవుతుంది. మేము ఇప్పుడు వెళ్ళి ఆర్డీఓ గారిని రిలేటెడ్గా తహసీల్దారు, కమిషనర్ గారి కానీ చీరాల మున్సిపల్ కమిషనర్ గారు గారు ఇక్కడికి పిలిపిస్తామన్నారు. వారితో మాట్లాడిన తర్వాత తదుపరి విషయాలు ఈ మీడియా ద్వారా మీకు స్థానిక ప్రజలకి తెలియజేస్తాం. ఇది దాదాపు నలభై వేల మంది ప్రజల యొక్క సమస్యలకి ముడిపడి ఉంది. Not only S T P place, ఆ మురుగు మురుగు ఆ మురుగు ఎక్కడైతే వెళ్తుందో అక్కడ భూగర్భ నిల్వల విషయం ఒకటి, మూడు లిఫ్ట్ ఇరిగేషన్స్ అనేది పాడైపోవడం రెండు రెండు.
జాతీయ ప్రతిభా ఉపకార వేతన పరీక్షకు కర్లపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ నుంచి నలుగురు విద్యార్థులు ఎంపికైనట్లు ఆ పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు ఎం వీరజ్యోతి తెలిపారు. వీరికి సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున నాలుగు సంవత్సరాలు ఉపకార వేతనం అందించబడుతుందని అన్నారు.
కర్లపాలెం జిల్లా పరిషత్ హై స్కూలు నుండి మాట్లాడుతున్నాము. మేము మా విద్యార్థులు నలుగురు ఎన్ఎంఎంఎస్కి ఎంపికైనారు. మరి మా పాఠశాలలో చాలా కృషి చేసి మా ఉపాధ్యాయులందరూ కూడా మంచి ఫలితాలని సాధించారు. మరి అదేవిధంగా ఇంకా ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా కష్టపడతామని తెలియజేసుకుంటున్నాము. మరి ఈ పరీక్ష అనేది వాళ్ళకి తొమ్మిది పది తరగతులు plus inter first year second year మొత్తం నాలుగు సంవత్సరాలు పన్నెండు వేలు చొప్పున ఉపకార వేతనం కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. మరి అంతేకాకుండా ఈ ఎగ్జామ్ రాయడం వల్ల రీజనింగ్ కానీ మిగతా అన్ని అన్ని స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. వాళ్ళు ఫ్యూచర్లో ఎంసెట్ లాంటిది కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ రాయడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ తర్ఫీదు. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ కూడా మన పాఠశాల గురించి ఆలోచించి మన పాఠశాల యొక్క ఉన్నతిని పరిశీలించాలని మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశం.
రేపల్లె పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలో జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగున ఆదిశేషు మాట్లాడుతున్న రేపల్లె పట్టణంలోని బుజ్జవారి స్ట్రీట్ ఇరవై ఐదో వార్డు మునపల్లి సుబ్బయ్య కుమారుడు దివ్యాంగుడైన సుబాని తల్లిని తండ్రిని కొడుకు ఉంటే దివ్యాంగుడైన సుబాని మా ఒక్క తల్లిని తండ్రిని ఎందుకు కొడతానని అడ్డు వెళ్లినందుకు దివ్యాంగుల్ని సుబానిని కిందకి నెట్టివేసి కొట్టడం జరిగింది. దీని మీద రేపల్లె పట్టణ ఎస్ఐ, పట్టణ సీఐ, డీఎస్పీ దివ్యాంగుడు కొట్టినందుకు మునపల్లి సుబ్బయ్య వారి ఒక కుమారుడి మీద దివ్యాంగుల రెండు వేల పదహారు హక్కుల చట్టం కింద సెక్షన్ తొంభై రెండు ప్రకారం అమలు చేసే మార్గంలో రేపల్లె పట్టణ ఎస్ఐని, సీఐ, డీఎస్పీని మిక్కిలి కోరడమైంది.
చెప్పండి.
నమస్తే, నా పేరు గోగ నాగశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా రేపల్లి పట్టణంలోనే మరి ఇరవై ఐదో వార్డులో మరి మునుపల్లి సుబ్బయ్య తన కుమారుడు ఇద్దరు కూడా సుబాని అనే దివ్యాంగుడు తండ్రి పైన తల్లి పైన దాడి చేస్తూ ఉంటే దివ్యాంగుడైన సుబాని వెళ్ళి మా యొక్క తల్లిని తల్లిని తండ్రిని ఎందుకు దాడి చేస్తున్నావు అని చెప్పి వెళ్తే ఏంద్రా కుంటినా కొడక అని చెప్పి వారి మీద వచ్చి దివ్యాంగుడు కొట్టడం జరిగింది. దీని మీద మరి బా రేపల్లె పట్టణ ఎస్ఐ గారు కానీ అదేవిధంగా సిఐ గారు కానీ మరి డిఎస్పీ గారు కూడా దీని మీద ఆలోచన చేయాలి. దివ్యాంగుని కొట్టి తిట్టినా కూడా మీ యొక్క దివ్యాంగుల కేసు, మీ దివ్యాంగుని కొట్టినా తిట్టినా మీరు ఏం చేయలేరని చెప్పి అని వారిద్దరు కూడా మాట్లాడుతూ ఉన్నారంట. సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు కొడుకు వారి మీద దివ్యాంగుల రెండు వేల పదహారు హక్కుల చట్టం సెక్షన్ తొంభై రెండు ప్రకారం వాళ్ళని వాళ్ళ కేసు కట్టాలి. కేసు కట్టి వారిని శిక్షించాలని చెప్పి కూడా మరి రేపల్లె పట్టణ ఎస్ఐ గారికి, సిఐ గారికి, మరి డిఎస్పీ గారిని కూడా మరీ మరీ కోరుతూ ఉన్నా, దివ్యాంగుల పైన మీరు పెద్ద మనసు చేసుకొని మా యొక్క మమ్మల్ని మా యొక్క కేసు కట్టి వారి సుబ్బయ్య గారిని కానీ వారి యొక్క కుమారుడి పైన కానీ.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం కాజీపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో మండవారిపాలెం ఎంపీపీ స్కూల్ నందు మూడు, నాలుగు, ఐదో తరగతి చదివే పిల్లల తల్లిదండ్రులు అయినా మేము వేడుకునేదేమనగా, మా గ్రామం నందు గత వంద సంవత్సరాల నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా నడపడం జరుగుతుంది. గతంలో నాడు నేడు కార్యక్రమం ద్వారా మా స్కూల్ కి కావలసిన అన్ని వస్తువుల్ని అంటే digital class rooms, smart T V, R O water plant, projector, విశాలమైన play ground, green chalk board, ఒక్కొక్క తరగతి గది నందు మూడు ఫ్యాన్లు మరియు ప్రత్యేకమైన వంటగది, అధునాతనమైన టాయిలెట్స్ మరియు నాలుగో తరగతి గదులు కలవు. ప్రతి విద్యా సంవత్సరం నందు సుమారు నలభై నుంచి యాభై విద్యార్థులకి తగ్గకుండా విద్యాభ్యాసం చేసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అలాగనే మా బిడ్డల్ని ప్రస్తుతం ఉన్న స్కూల్ నందు యథావిధిగా చదువుకొనుటకి అనుమతినిచ్చి వారి భవిష్యత్తుకి ఆటంకాలు లేకుండా సహకరించాల్సిందిగా వేడుకున్నారు తల్లిదండ్రులు.
నా పేరు అనుష, బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం కాజీపాలెం పంచాయతీ సర్పంచ్ గా ఉన్నాను. కాజీపాలెం పంచాయతీ మండవారిపాలెంలోని ఎంపీపీ స్కూల్ నందు మా పిల్లలు చదువుకుంటున్నారు. వారి తల్లిగా నా ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ మూడు నాలుగు తరగతి పిల్లలను నూతన విద్యా విధానం ప్రకారం తీసుకున్నటువంటి కొత్త పాలసీలో భాగంగా మరొక స్కూల్ కి విలీనం చేయడం చేయాలన్న ఉద్దేశాన్ని, ఆదేశాన్ని సమ్మతించడం లేదు. అదేవిధంగా మా స్కూల్ నందు ఎంపీపీ గౌరవ కలెక్టర్ గారికి అర్జీని సమర్పించినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శిరీష, నా పేరు శిరీష, కాజీపాలెం మండల మలిపి స్కూల్ కి విద్యా కమిటీ చైర్మన్ గా ఉన్నాను. మరి ఈ స్కూల్లో స్ట్రెంత్ చూస్తే చాలా మంది పిల్లలు, నలభై మంది పిల్లలు దాకున్నారు. నలభై మంది పిల్లలకే ఇద్దరు టీచర్స్ పెట్టాము. అలాంటిది ఈ స్కూల్ ని తీసుకెళ్లి ఎక్కడో ఉన్న చెరువుకి దగ్గరగా ఉన్న స్కూల్ చాలా దూరంగా పెట్టడం అనేది చాలా ఇదిగా ఉంది. అలా చేయకుండా మా స్కూల్ ని మాకే ఉంచి మోడల్ స్కూల్ అయితే ఈ మండలానికి, ఈ పంచాయతీలో స్కూల్ చాలా పెద్ద స్కూలేను. ఆ మోడల్ స్కూల్ ఏదో మా స్కూల్.
మాట్లాడచ్చా? మాకు వంద సంవత్సరాల స్కూల్ ఇది. మధ్యలో మందు షాప్ ఉంది. పిల్లలు వెళ్ళాలంటే బాగా ఇక్కడే మా పిల్లలు ఎక్కడే ఉండాలి, మా పిల్లలు ఎక్కడే చదువుకోవాలి. వంద సంవత్సరాలు మట్టి ఎవడు తీసేస్తారు ఇది? ఇవాళ పాక తీసేసి పాక మళ్ళీ డాబా కట్టి మళ్ళీ దానికి రంగులేసి.
ఆ మా స్కూల్ మాకు కావాలయ్యా. చిన్నపిల్లలు మా ఇంట్లోనే నలుగురు ఉండారు. ఏడు నుంచి ఆడ పంపించాలంటే అక్కడ చెరువు ఉంది, మరి భయం మాకు. ఎక్కడైతేనేమన్నా అన్ని సౌకర్యాలు ఉండయి మాకు. అక్కడికైతే మేము పంపించము. అవసరమైతే అక్కడ ఉండే వాళ్ళని ఇక్కడకు తీసుకు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల గ్రామీణ విస్తరణాధికారిగా మాకినేని రవిశంకర్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. నిజాంపట్నం ఈవో పీఆర్డీగా పనిచేస్తున్న రవిశంకర్ ని అమృతలూరు మండల ఈవో పీఆర్డీగా నియమిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.
మంచి సెక్రటరీ నుంచి ఈవార్డీగా ప్రమోషన్ మీద మన డిఎల్పిలో కూడా ఇన్ఛార్జ్ చేసుకున్నారు. చాలా సంరక్షణ.
ఇద్దరికి ఇద్దరికి కరెక్ట్ అవుతుంది. అది సరిపోయింది ఇద్దరు. అది రైట్ రైట్.
రాండి మా సెక్రటరీ అందరూ కూడా రండి. డిఎల్పిఓ గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఏపీఎం రాంబాబు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అట్లానే జాయిన్ అయ్యారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా అందరూ కూడా మన కొత్తగా వచ్చినటువంటి ఈవాడి గారికి చక్కగా సహకరించి మండలాన్ని ముందంజలో ఉంచాలని చెప్పని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. సెక్రటరీ గారు మీ నుంచి మొదలు పెట్టండి. ఈవాడి గారి పరిచయం. సచివాలయం మాపరి సచివాలయం.
అమృతలూరు మండల పరిధిలో అన్ని గ్రామాల్లో ఎస్డబ్ల్యూ పిఎస్ షెడ్లు పూర్తి చేసి వర్మీ కంపోస్టు తయారు చేసే ప్రక్రియ చేపట్టాలని డిపిఓకేఎల్ ప్రభాకర్ గ్రామ పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కాన్ఫరెన్స్ కూడా జరిగింది. ముఖ్యంగా నేను పంచాయత్ సెక్రటరీస్కి ఈ వార్డు చెప్పేది ఏంటంటే, మనకు గవర్నమెంట్ నుంచి అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద ఎక్కువ టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇందులో భాగంగా మీరు ఎవ్రీ థర్డ్ సాటర్డే కాకుండా మిగతా రోజుల్లో కూడా శానిటేషన్కి మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంది. అన్ని చోట్ల అన్ని గ్రామ పంచాయతీలో ఎస్డబ్ల్యూ షెడ్ కన్స్ట్రక్షన్ అయిపోవాలి. ఎక్కడైతే షెడ్ ఉందో ఫుల్లీ ఫంక్షనాలిటీ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శానిటేషన్ యాక్టివిటీస్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. అదేవిధంగా యాక్టివిటీస్ ఏదైతే మీరు చేస్తున్నారో పిఆర్ వన్ ఆఫ్లో మీరు అప్డేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇప్పుడు నేను వచ్చిన ఏరియాలో కూడా కొంత చూస్తే గ్రామాల్లో అయితే పరిశుభ్రంగా ఉంది, కానీ గ్రామం ఎంట్రన్స్లో ఈ వేస్ట్, ప్లా ప్లాస్టిక్ వేస్ట్, అదేవిధంగా ఈ చికెన్ వేస్ట్ ఇదంతా కూడా విపరీతంగా ఉంది. గ్రామాల్లో బాగున్నాయి కానీ ఎంట్రన్స్లో బాగాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ వీటిని ఏదైతే డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఉందో డోర్ టు డోర్ కలెక్షన్ అన్నింటి చోట్ల కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రతి ఇంటి నుండి చెత్త సేకరించుకోవాలి. దానికి సంబంధించిన ట్రైసైకిల్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, ఆటోస్ కానీ రిపేర్స్ ఉంటే రిపేర్స్ టేకప్ చేయండి. మీరు కొత్తగా కొనాలని కూడా కొత్తగా కొనుగోలు చేసి ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. గ్రామ పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీకు దీని మీద ఐవీఆర్ఎస్ ద్వారా కూడా మీ గ్రామ గ్రామానికి ఫోన్లు వస్తాయి. ఎందుకంటే ఎస్డబ్ల్యూ షెడ్ మీ ఊళ్ళో పనిచేస్తుందా, శానిటేషన్ చేస్తున్నారా, డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారా అనేది మీకు ఫోన్లు వస్తాయి. ఎక్కడైతే చేయడం లేదు అనేది వస్తుందో దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. దానికి సంబంధించి నిన్ననే ఈ వార్డు డిఎల్ పోస్ట్ కూడా విన్నారు కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్. కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టి అన్ని గ్రామాలను పరిశుభ్రంగా ఉంచి మరి మీరు చేసిన పనిని అప్లోడ్ చేస్తూ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా నేను చూశాను కొన్ని ఇప్పుడు గ్రామాలు చూస్తే రోడ్ సైడ్ అంతా కూడా ఊర్లో బాగుంది కానీ రోడ్ ఎంట్రన్స్లో బాగాలేదు. మరి ఈ వార్డీస్ రోజు తిరుగుతున్నారు, డిఎల్ఓస్ తిరుగుతున్నారు, పంచాయతీ.
రొంపిచర్ల మండలం మాచవరం నల్లగారలపాడు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏడీఏ మస్తానమ్మ పాల్గొని మీడియాతో మాట్లాడారు.
అట్లాగే ఆధార్కి ఆధార్ అందరికీ వర్తిస్తుంది. అలా కాకుండా రైతులు మాత్రమే వర్తించేలాగా ఒక చేసుకుంటే ప్రస్తుతానికి మామూలుగా అయితే ఈ ఇన్స్టాల్మెంట్ జనవరిలో పిఎం కిసాన్ యూనిక్ ఐడి ఉంటుందో ఈ యూనిక్ ఐడిని వాళ్ళు జాగ్రత్తగా వెరిఫై చేసి వెరిఫై చేసిన తర్వాత అన్ని చేస్తానే ఉంది. మీతో పాటు ఒకవేళ ఇక్కడ పొలం ఉన్న వాళ్ళు మీ చుట్టాలు ఎవరైనా బయట
ఎలా జరుగుతుందనే సూపర్విజన్లో రావడం జరిగింది. అదే కాకుండా కొన్ని స్కీమ్స్ కూడా ఇప్పుడు చెప్పారు కదా మేడం గారు, యూనిక్ ఐడి ఫార్మర్కి ఒక నంబర్ వస్తుంది. ఆధారు అంతకుముందు ఎక్కడికి వెళ్ళినా ఆధార్ ఆధార్ తీసుకురండి మేము విత్తనాలు ఇస్తాము, ఆధార్ తీసుకురండి ఫర్టిలైజర్ ఇస్తాము అని చెప్పేవాళ్ళం. అలా కాకుండా రేపు వచ్చే సీజన్కి మాత్రం మనకు ఆధార్తో సంబంధం లేదు. అది విశిష్ట నంబర్ అంటారు. రైతు అనే వాళ్ళకి ఒక నంబర్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. అది ఈ ప్రాసెస్ జరుగుతుంది. మన మండలంలో మొత్తం పదివేల మంది పిఎం కిసాన్ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళ మొత్తం ముందు చేయమన్నారు. దానిలో భాగంగా చేస్తే ఇప్పటివరకు పదిహేను వందలే అయినాయి. మిగిలినవి కూడా త్వరగా చేయించుకోండి. అది చేయించుకోవటం వల్ల రేపు మీకు ముందుగా పిఎం కిసాను, తర్వాత అన్నదా అన్నదాత సుఖీభవ, దాంతోపాటు మనకు వచ్చే జీలుగా జనుము పిల్లి పెసరు ఇవ్వాలన్నా కూడా ఆ నంబర్ ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎరువులు కావాలన్నా, అలానే మీకు వరి విత్తనాలు కావాలన్నా, ఏ అయినా రైతుకి ఏది కావాలన్నా రేపు క్రాప్ డ్యామేజ్ వచ్చి ఏమన్నా నష్టపోయినా కూడా యూనిక్ ఐడి ఉంటేనే మీరు రైతుగా గుర్తించి ఆ వ్యవసాయ శాఖ ద్వారా వచ్చే లబ్ధి అన్నీ జరుగుతాయి. కాబట్టి అది మీరు కాకుండా మీ పక్క వాళ్ళకి, ఇక్కడందరూ రాలేరు కాబట్టి అందరికీ చెప్పండి. అలానే మీ చుట్టాలకి, బంధువులకి వేరే పొలం ఎక్కడుంటే అక్కడ చేయించుకోవాలన్నమాట. అక్కడ ఆర్ఎస్కేకి వెళ్తే వాళ్ళు చేసి పెడతారు. అదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయితే వెంటనే మీకు ఒక మెసేజ్ వస్తుంది. లేదంటే ఎనభై పర్సెంట్ అరవై పర్సెంట్ మధ్యలో ఉంటే విఆర్ఓ కరెక్ట్ చేస్తారు. అరవై కంటే తక్కువ ఉంటే మా ఎంఆర్ఓ గారు కరెక్ట్ చేస్తారు.
కారంపూడిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మంగళవారం పర్యటించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో విద్యుత్ శాఖ మంత్రి, పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో కానీ ఎప్పుడు ఎవరికి రాని మెజార్టీ తోటి ఈ కూటమి ప్రభుత్వానికి గెలుపునిచ్చారు. అదే దిశగా ఈ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఎలక్షన్ ముందు ఆ మాట ఇచ్చిన దాని ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తప్పకుండా అన్ని ఏదైతే మా ఎలక్షన్ ప్రామిస్ ఉన్నాయో అవి కూడా మొత్తం చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన రాజేంద్ర ప్రసాద్ గారు మంచి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు. ఆయన విద్య ఆయన టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున టెక్నికల్ కాలేజెస్ తీసుకొచ్చాడు. ఇవాళ దేశ విదేశాల్లో మన పిల్లలు చదువుకుంటున్నారంటే ఆ ముందు చూపుతాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున కాలేజీలు తీసుకొచ్చారు. ఆ రోజు మీ అందరికీ తెలియదు కాదు, మన పక్క రాష్ట్రాల పోయి చదువుకునే వాళ్ళం, కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయల ఫీజుల రూపంలో మన సంపద అంతా వెళ్ళిపోయేది పక్కకి. అలాంటి తరుణంలో మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్ణయం తీసుకుని ఇక్కడే కాలేజీలు కట్టి ఇక్కడనే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకునేటట్టు తయారు చేసి ఆ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు.
తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచార నిమిత్తం గౌరవనీయులు పెద్దలు మరి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఇక్కడికి విచ్చేయటం, క్యాడర్ని ఉత్సాహపరచడం, అలాగే వారు కూడా స్వయంగా అనేక మంది ఉద్యోగస్తుల్ని కలవటం, గ్రాడ్యుయేట్స్ని కలవటం, ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని వారి క్యాండిడేచర్ గురించి, వారిని గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి, గతంలో జరిగిన మరి గత పాలనలో జరిగిన ఇబ్బందుల గురించి, అలాగే ఈ విధంగా.
మాచర్ల పట్టణంలోని Saint Ann's girls high school నందు ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ బూత్ పరిశీలించిన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పోలింగ్ బూత్లలోని వసతులపై అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు.
అక్కడ కూడా అందుకని అక్కడ సోషల్గా మనకి ఇది వేరే ప్లేస్, వేరే ప్లేస్.
నాలుగు చేసిన నాలుగు
సైడ్
వాళ్ళు లేట్ అండి పిల్లలు, రచమల్పాడు వాళ్ళకి బస్ సెవెన్ థర్టీకి వస్తుంది. ఎయిట్ నైన్ పిల్లలు ఇటువైపు
మరి ఇదంతా కూడా నాలుగు ప్లేస్ తీసుకుని అక్కడ వెళ్తాం, అక్కడ తీసుకుని రావడం కష్టం అవుతుంది.
కూడా యాడ్ అయింది సార్. సెక్టార్లో విద్యుత్ కూడా యాడ్ అయింది సార్.
ఇది అది ఇది కలిసి ఒక సెక్టర్ వస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.